వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రేషన్ కార్డుకి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి. ఇక అదేవిధంగా మరి ఈకేవైసీకి సంబంధించిన వివరాలు చాలామంది ఇంకా తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా రకాలమైన డౌట్స్ అయితే ఉన్నాయి. మరి అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా ఈకేవైసీ ఉండాలా, అదేవిధంగా చేయించుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, ఈకేవైసీ చేయించుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఇంకా ఎంత సమయం ఉంది ఏంటి అనేది పూర్తిగా చెప్పబోతున్నాం. చాలామంది అయితే ఈ నెలాఖరులోగా చేయించుకోవాలని అయితే తెలియజేశారు. మరి దానికి భిన్నంగా ఈ యొక్క వివరాలు అయితే ఉండబోతున్నాయి. క్లియర్గా చూడండి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్లయితే. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్నవారికి ఒక ముఖ్య గమనికను కూడా చెప్పుకోవచ్చు. అధికారులు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి మీ అందరికీ తెలుసు, రేషన్ కార్డులో పేర్లు ఉన్నవారు ఈకేవైసీ చేయించుకునేందుకు గడువునైతే పెంచారు. మరి కొంతమందికి తెలియకపోవడంతో ఈ వివరాలను అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. మరి అదేవిధంగా ఈ యొక్క మేరకు పలు జిల్లాల్లో అధికారులు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. బియ్యం కార్డు ఉన్నవాళ్ళు ఈకేవైసీ చేయించుకోవడానికి ఏప్రిల్ ముప్పై వరకు కూడా గడువు అయితే పెంచారు. మరి గతంలో మీకు చెప్పినట్లుగా మరి రీసెంట్ వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడం జరిగింది. అందులో మీకు ఖచ్చితంగా ఈ యొక్క మార్చి నెలాఖరులోగా మీరు ఈకేవైసీ చేయించుకోండి, లేదంటే మీ యొక్క రేషన్ కార్డు అయితే తొలగిస్తారని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రభుత్వం అనేది వీలైనంత వరకు కూడా గ్రేస్ పీరియడ్ అనేది ఇస్తుంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే రేషన్ కార్డు అనేది తొలగించాలి అంటే అంత ఆషామాషి కాదు. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. మరి ఇందులో భాగంగా ఏప్రిల్ ముప్పై వరకు కూడా గడువు అయితే పెంచారు. ఇక ముందు ఇది మార్చి ముప్పై ఒకటితో ముగియనుందనమాట. మరి కానీ ఇప్పుడైతే చాలామందికి ఈకేవైసీ అయితే జరగలేదు. మరి చాలా సందేహాలతో ఉండిపోయారు. మరి కొంతమందికి అయితే కనీసం ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళలేదని కూడా ఇటువంటి వార్తలు అయితే వచ్చాయి. మరి అందుచేత మరి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక అలాగే చాలామందికి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. మరి పిల్లలకు పరీక్షలు ఉండడంతో వాళ్ళు అందుబాటులో అయితే లేరు, అందుకే గడువు అయితే పెంచాల్సి వచ్చిందని కూడా తెలియజేస్తున్నారు. కేంద్రం అలాగే సుప్రీంకోర్టు రేషన్ తీసుకునే వాళ్ళు ఈకేవైసీ అయితే చేయించుకోవాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అధికారులు చర్యలు అయితే తీసుకుంటున్నారు. మరి ఎవరెవరు ఈకేవైసీ చేయించుకోవాలో అధికారులు అయితే డీలర్లకు, సచివాలయ సిబ్బందికి లిస్టు కూడా పంపించారనమాట. మరి ప్రతి సచివాలయం పరిధిలో ఆ కార్డు ఉన్నవాళ్ళు వివరాలు అయితే చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా రేషన్ షాపు పరిధిలో ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళను వేరే దుకాణానికి అయితే మార్చారు. కానీ చాలామంది వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారనమాట. అయితే ఫోన్ నెంబర్లు కూడా లేవు వాళ్ళది. మరి దీంతో ఈకేవైసీ అయితే పూర్తి కాలేదు, చాలామంది పెండింగ్లో అయితే ఉండిపోయారు. అయితే బియ్యం కార్డులో పేరున్న వాళ్ళంతా కూడా ఈకేవైసీ అయితే చేయించుకోవాలి అధికారులు ఈ యొక్క సందర్భంగా సూచించారు. అందుకే కార్డు ఉన్న వాళ్ళు పిల్లలను తీసుకొని డీలర్ డీలర్ల దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక సచివాలయానికి వెళ్తున్నప్పుడు మన అందరికీ తెలుసు, వీలైతే మీ యొక్క ఆధార్ కార్డు ఇటువంటి కూడా పట్టుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. గతంలో మరి ఇది పెద్దగా అవసరం లేదన్నట్లుగా మన వరకు వచ్చింది. బట్ వీలైతే పట్టుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. సాఫ్ట్ కాపీ ఉన్నా పర్వాలేదు, బట్ జెరాక్స్ తీసుకెళ్ళడం చాలా ఉత్తమము. అయితే సచివాలయానికి వెల్ వెళ్తున్న వాళ్ళందరూ కూడా పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా డాక్యుమెంట్ల ప్రకారంగా చూసుకుంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు లేదంటే జెరాక్స్ ఆధార్ కార్డు పట్టుకువెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయండి. ఇక ఐదేళ్లలోపు పిల్లలకు తల్లిదండ్రుల వేలిముద్రలతో ఆధార్ నంబర్ అయితే ఇచ్చారు. కానీ చాలామంది ఐదేళ్ల తర్వాత పిల్లల వేలిముద్రలు అయితే మార్చలేదు. మరి ఇప్పుడు వాళ్ళు ఆధార్ కేంద్రాలకు అయితే వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ సెంటర్లో ఉంటుంది కదా, వారికి అప్డేట్ అయితే చేయించాల్సి ఉంటుంది. ఇది ఒక యూనిక్ ఐడి అనేది ఆధార్ కార్డు కాబట్టి ఖచ్చితంగా అప్డేట్ చేయిస్తేనే మీకు ఇక్కడ వేలిముద్ర అనేది అప్డేట్ అయితే చేయించాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి బయోమెట్రిక్లో అప్డేట్ అనేది జరుగుతుంది. ఇక అక్కడ వేలిముద్రలు అప్డేట్ చేశాక ముందు ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా మీరు అప్డేట్లో ఉంచండి. మిగతా విషయాలు తర్వాత విషయాలే. ఎందుకైనా ఆధార్ అనేది చాలా ప్రాముఖ్యం. ప్రతి విషయంలో కూడా ప్రభుత్వం దీన్ని తప్పనిసరి చేసింది కాబట్టి వీలైనంత వరకు ఇంట్లో ఉన్న వాళ్ళందరిది కూడా ఆధార్ అయితే అప్డేట్ అయిందా లేదా అనేది అయితే చూసుకోండి. ఇక చాలామంది కార్డు ఉన్న వాళ్ళకు ఎవరు ఈకేవైసీ చేయించుకోవాలో తెలియడం లేదనమాట. గత ప్రభుత్వంలో అయితే మ్యాపింగ్ సరిగ్గా చేయలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఎండిఓల ద్వారా రేషన్ సరుకుల పంపిణీ అయితే చేస్తారు. అప్పుడు కార్డు ఉన్నవాళ్ళు ఈ పోజ్ యంత్రాల వేలిముద్రలు వేస్తారనమాట. ఇకపోతే ఆ సమయంలో ఎవరు ఈకేవైసీ చేసుకోవాలో చెప్తే వాళ్ళు వెంటనే చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి దీనివల్ల అందరూ కూడా ఈకేవైసీ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది అంటున్నారు. కాబట్టి ఏదేమైనా సరే ప్రతి ఒక్కరు కూడా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు సైతం మనకి ఏంటంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది ఎంతగానో అవసరం. మీకు ఆధార్ కార్డు కానీ ఆధార్ కార్డు ఈ రేషన్ కార్డు ఎంత అవసరమో మీ అందరికీ తెలిసిందే. మరి రేషన్ కార్డు కంటే ముందు ముఖ్యంగా అందరికీ కావాల్సింది ఆధార్ కార్డు. మరి ఆధార్ కార్డు అప్డేట్ లేనిదే మనం ఒక సిటిజన్గా అయితే గుర్తించబడం. మీరు అరవై ఏళ్ళు పైబడినప్పటికీ కూడా మీకు దగ్గరలో ఉండి బయోమెట్రిక్ వచ్చి మీ ఇంటి వద్ద ఉండి చేయించుకునే ఆప్షన్ అయితే ఉండొచ్చేమో కానీ తర్వాత రాను రాను మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉంటుందేమో కానీ ఖచ్చితంగా ఆప్షన్స్ అనే దానికోసం ఎదురు చూడకండి. మీరు స్వయంగా వెళ్ళి మీ ఆధార్ని అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీ యొక్క రేషన్ షాప్కి వెళ్ళినట్లయితే మీరు ఆ బయోమెట్రిక్ వేసిన తర్వాత మీకు ప్రజెంట్ ఉన్న వేలు ముద్రలను బట్టి అక్కడ కూడా అప్డేట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.